ధీరు అలాగే దుర్గా ఇద్దరు కూడా మధుసూదన్ దగ్గరికి వెళ్తారు. నిజానికి మధుసూదన్ కళ్ళు పోవడానికి కారణం ధీరునే. ఇక ధీరుకి తెలియకుండానే వాళ్ళమ్మ రక్షిత ఈ అబ్ ఈ మధుసూదన్ కళ్ళను పూర్తిగా తీసేస్తుంది. దాంతో దుర్గా ఇతని కళ్ళను ఇతని చేతే ఇప్పించడానికి, అంటే ధీరు చేతే ఇప్పించడం కోసం సూపర్ డూపర్ ప్లాన్ వేస్తుంది. ఇక ధీరు కూడా ఈ పెద్ద ఆయనకి ఆపరేషన్ చేయిస్తానని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఇదంతా కూడా దుర్గా ఫ్రెండ్షిప్ కోసం, దుర్గా లవ్ కోసం, ఎలాగైనా దుర్గని వాడుకోవాలన్న ప్రయత్నం కోసం. సరే, ఇక ఇద్దరు కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి డాక్టర్ మొత్తం రిపోర్ట్స్ చూసి మధుసూదన్కి ఆపరేషన్ చేయడం అంటే మామూలు విషయం కాదని, చాలా లక్షల్లో ఖర్చు అవుతుందని, ముఖ్యంగా అతనికి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా వస్తుందా రాదా అన్న నమ్మకం లేదని చెప్తాడు. దాంతో అక్కడున్న దుర్గ ఏమంటుందంటే, సార్ వచ్చినా రాకపోయినా మా ప్రయత్నం మేము చేస్తాం, మేము ఖచ్చితంగా ఆపరేషన్ చేయిస్తాము అని అంటుంది. అయితే ఆ సమయంలో దుర్గ అన్న మాటలకు ధీరు రెచ్చిపోతాడు. ఎందుకంటే దుర్గ ముందు పరువు పోకూడదు, ఎట్లాగైనా సరే దుర్గ పడిపోవాలి ధీరు మంచితనానికి, ఇట్లా అనమాట. సో ఇక సరే అని చెప్పి ఆపరేషన్ చేయిస్తామని చెప్పేసి రిసెప్షన్ దగ్గరికి వస్తే రిసెప్షనిస్ట్ అక్షరాల యాభై లక్షల రూపాయలు అని చెప్తుంది. ఒక్కసారిగా ధీరు మైండ్ బ్లాక్ అయిపోతుంది. సాధారణంగా ఆపరేషన్ అంటే ఫైవ్ ల్యాక్స్, టెన్ ల్యాక్స్, మహా అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ అనుకుంటారు. కానీ ఫిఫ్టీ ల్యాక్స్ అంటే యాభై లక్షలు అనేసరికి ఇక ధీరుకు అర్థం కాదనమాట. ఇక ధీరుకి ఏం చేయాలో అర్థం కాక అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు దుర్గా ధీరు వెనకడుగు వేయకుండా ఉండడం కోసం, పెద్ద అమౌంట్ కదా నేను కట్టేస్తానులే, నేను పే చేసేస్తాను, don't worry don't worry అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇజ్జత్ కా సవాల్ కదా, అంటే పరువుకు సంబంధించింది. లేదు లేదు నేనే పే చేస్తాను, ఎలాగైనా నేనే పే చేస్తానని చెప్పేసి ఇమీడియట్గా ధీరు ఫోన్ తీసుకుని ఆ వాసుకి ఫోన్ చేస్తాడు. వాసు ఎవరు అంటే వాళ్ళ విషయాలన్నీ చూసుకునే పర్సన్ అనమాట. అంతకు మునుపు ప్రవీణ్ స్థానంలో వచ్చాడనమాట వాసు. అయితే ఇక వాసుని యాభై లక్షలు అడగంగానే సరే సార్ పంపిస్తాను, ఒకసారి మదర్ మా మమ్మీకి చెప్తాను, రక్షిత గారికి చెప్తాను అంటే వెంటనే అక్కడున్న ధీరు మమ్మీకి చెప్పొద్దని, డాడీకి కావాలంటే చెప్పుకోమని, మమ్మీకి మాత్రం అస్సలు చెప్పొద్దని అంటాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాక సరే అని చెప్పి యాభై లక్షల రూపాయలు పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత ఇక ఓకే అనుకుంటారు, ఓకే అయిపోతుంది. కార్లో వెళ్తున్న రక్షితకు అక్కడ ధీరు కారు ఒక ఐ హాస్పిటల్ అంటే కంటి ఆసుపత్రి దగ్గర కనిపిస్తుంది. ఇదేంటి ధీరు కారు ఇక్కడ ఉంది అని చెప్పేసి ఫోన్ ఆఫ్ చేసి పైకి వెళ్తుంది. అయితే ఇక ఆ తర్వాత ఈలోపు ధీరు యాభై లక్షల రూపాయలు సెట్ చేసేస్తాడు కదా వాళ్ళ పిఏ దగ్గర నుంచి. ఆ విషయం తెలుసుకున్న దుర్గా వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి, మనం మనం వేసిన వెరలో బాగా చిక్కుకున్నాడు ఈ ధీరు, యాభై లక్షల రూపాయలు పెట్టి తనే మధుసూదన్కి చేయిస్తానన్నాడు అని చెప్పంగానే అప్పుడు వాళ్ళ నాన్న ఆ దయాసాగర్ హెచ్చరిస్తాడనమాట.
దుర్గా నువ్వు అప్పుడే సరదా పడకు, వాళ్ళు చాలా డేంజరస్, ఏదైనా చేస్తారని చెప్పేసి అంటే, లేదు డాడీ నేను చూసుకుంటానని చెప్పేసి అంటుంది. ఇక ఆ తర్వాత ఈ వాసు అనే వ్యక్తి ఇమీడియట్ గా పురుషోత్తంకి ఫోన్ చేస్తాడు. అంటే ధీరు వాళ్ళ డాడీకి ఫోన్ చేసి, సార్ ధీరు గారు యాభై లక్షల రూపాయలు పంపించమన్నారు, నేను మిమ్మల్ని అడగకుండా పంపించేశాను, నన్ను సారీ, కానీ ఆయన పంపించింది ఒక హై హాస్పిటల్కి. ఐ హాస్పిటల్కి ఎందుకు పంపించాడంటే మధుసూదన్ అనే వ్యక్తికి కంటి ఆపరేషన్ చేయడం కోసం పంపించాడు. అయితే ఆ ఆ వ్యక్తి గురించి కూడా నేను ఎంక్వైరీ చేశాను, అతను ఒక అనాథ అని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే ఇక దానికి పురుషోత్తం ఏంటంటే, ఓ అవునా, వెరీ గుడ్, ఒక అనాథకి కంట కంటి ఆపరేషన్ చేయించడం అంటే చాలా మంచి విషయం కాబట్టి మనం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు చెయ్యి, పబ్లిసిటీ అవుతుంది, ధీరు మంచివాడని అందరికీ తెలుస్తుంది అని చెప్పేసి ఒక ప్లాన్ చెప్తాడు. ఆ ప్లాన్ మనకు వినిపించరు. సరే ఓకే సార్ అని చెప్పేసి ఈ వాసు కూడా అంటాడు. ఇప్పుడు ఈ రక్షిత రాజ్ రాజహంస ఈ మధుసూదన్ని చూసి ఆ మొత్తం నిజం తెలుసుకుంటుంది అనమాట.